ఫ్రెండ్స్, ఎలా ఉందంటే కూర, ఇలాంటి గిన్నెలు ఒక 4 గిన్నెలైనా సరే ఫుల్గా లాగిచ్చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరే ఫ్రెండ్స్, నా చేతిలో పనగుంటాకైతే ఉంది. పనగుంటా కోసం మేము ఊరెళ్ళి కోసుకొచ్చాము. చాలా ఫ్రెష్గా ఉంది. ఈ పనగుంటాకు అయితే తాలింపు చేస్తాను. మా ఇంట్లోకి ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది బాగుంది ఆక. చాలా బాగుంది ఆకు, లేత ఆకు.
ఫ్రెండ్స్, ఆకైతే కోసాము, ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాం అనమాట. దారిలో కనిపించిన ఆకంతా కోసుకుంటూ వెళ్తా ఉన్నాం. చూడండి, ఇట్లలో రెండు రకాలు ఉన్నాయి. ఇదిగో ఇది వచ్చి వేరే ఆకు అంట, ఇది వచ్చి వేరే ఆకు అంట, రెండు రకాలు.
ఇది నాటు.
ఇదిగో ఒకటి నాటాకు, ఒకటి సీమాకు. మీకు కూడా తేడా బాగా కనిపిస్తుంది. వీటిలల్లోనే రెండు రకాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఆకునైతే నీట్గా వలిచేసుకుంటా.
ఫ్రెండ్స్, ఆకైతే నీట్గా కోసేసాము. ఇప్పుడు నీట్గా కడిగేస్తాను ఒకసారి, రెండు సార్లు. ఆకు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటున్నా.
ఈ విధంగా ఎన్నిసార్లు కడుగుతావు కృప?
రెండు సార్లు కడుగుతా. తాలింపు చేయడానికి పెద్ద పాత్ర అయితే తీసుకున్నాను. తిరగమాత పెడుతున్నా. నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా ఆవాలు వేస్తున్నా. తెల్లగడ్డలు, జీలకర్ర కచ్చా పచ్చాగా దంచి చిటిపటాలాడేసి ఆవాలు అయితే దీంట్లో వేసేస్తున్నా నూనెలో. కరివేపాకు కొద్దిగా. ఫ్రెండ్స్, తిరగమాత అయితే కాగింది. కట్ చేసి పెట్టుకున్న ఆకుని తిరగమాతలో వేస్తాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా.
ఫ్రెండ్స్, నీళ్ళు ఆకులో నుంచి నీళ్ళు వచ్చాయి. ఈ నీళ్ళు ఇంకెంత వరకు ఉడకనియ్యాలి. ఫ్రెండ్స్, ఇదైతే ఉడుకుతుంది. దీంట్లోకి కారం రెడీ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, కారానికి మిరపకాయలు తొడలు ఒలిచి పెట్టుకుంటున్నా. బాండ్లు అయితే పెట్టాను, ఒలిచి పెట్టుకున్నాయి. ఎండుమిరపకాయలు వేస్తున్నా, ధనియాలు వేసుకుంటున్నా, జీలకర్ర ధనియాలు కలిపి వేసేస్తున్నా. దోరగా అయితే కాగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. తెల్లగడ్డలు వేసి కానీ దంచుతున్నా. సాయిపప్పు దంచుకుంటున్నా.
పొక్కొలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు వేస్తున్నా, వేసి దంచుకుంటున్నా. ఫ్రెండ్స్, ఆకైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ కారాన్ని రుచికి సరిపడా చల్లుతాను కూర తాలింపులో. కొద్దిగా పసుపు వేస్తున్నా. ఫ్రెండ్స్, లాస్ట్గా దంచి పెట్టుకున్న సాయపప్పు పొడిని అయితే చల్లేస్తున్నా. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మా ఆయన టేస్ట్ చూసి చెప్తాడు ఎలా ఉంటుందో.
ఫ్రెండ్స్, కృప చేసిన పనుగుంటాకు
తాలింపు.
తాలింపు ఎలా ఉందనేది టేస్ట్ చూసి చెప్పేస్తానండి. ఇది మా ఏరియాలో పనుగుంటాకు అంటాము. దీనికి మీకు తెలిసిన పేరుంటే చెప్పండి, కామెంట్ చేయండి. పైగా దీంట్లో రెండు రకాలు ఉంటాయంట, చాలా రకాలు ఉంటాయి.
చాలా
కానీ మేము కోసుకొచ్చిన ఆకులలో రెండు రకాలు ఉండే, ఒకటి నాటు, ఒకటి చీమాకు.
ఒకటి చీమ.
ఎలా ఉంటుందో ఇందాక చూసాము, అదిరిపోయింది టేస్ట్ అయితే. ముందు ఒక స్పూను ఉట్టి అన్నం వేసుకొని ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు రసంలాగా అంటే ఇష్టం ఇది బాగా. ఎట్టిగా ఏమంటారు, ఉట్టిగా తినేకంటే రసంలా తింటే బాగుంటుందని నాకు ఒక అభిప్రాయం.
ఎట్టుందియా?
బ్రహ్మాండంగా ఉంది. మా వదిన ఏమనింది తెలుసా, మళ్ళీ ఎత్తుక్కుంటూ వస్తారు మీరు ఈ ఆకు కోసం అంది.
సూపర్. నిజమయ్యా, మాట చెప్పింది అక్క చెప్పిందే.
అవన్నీ నిజమైంది.
మళ్ళీ అయినా వెళ్ళాలి.
పోవాలి తప్పదు. చాలా బాగుంది.
కృప, కమ్మగా ఉంది కృప, నిజం చాలా బాగుందా? ఇందా. చెయ్యి ఎందుకో, నోరు తెరు. చెప్పు. నువ్వు చేసిన దానికంటే నా చేత్తో పెట్టాను కాబట్టి టేస్ట్ ఎక్కువ ఉండాలి.
బాగుంది, సూపర్గా ఉంది. బాగుంది.
సూపర్ అండి, చాలా అంటే చాలా బాగా చేసింది కృప. ఇప్పుడు దీన్ని రసంలో ట్రై చేద్దాం. రసం. రసం కేక, ఆ రసంలోకి తాలింపు.
కెవ్వు కేక.
ఏం చెప్పాలి? బాగుంది నిజంగా కృప, బాగుంది, చాలా బాగుంది. వీడియో కోసం చెప్తున్నాను కాదండి,
బాగుంది,
చాలా బాగుంది నిజం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, ఎలా ఉందంటే కూర, ఇలాంటి గిన్నెలు ఒక నాలుగు గిన్నెలైనా సరే ఫుల్గా లాగిచ్చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక సరికొత్త కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.